ఇప్పుడున్నటువంటి సమకాలికుల్లో అంటే ఇప్పుడు తోలే వాళ్ళలో ఎవరెవరితో మీరు మాట్లాడుతూ ఉంటారు అప్పుడప్పుడు కానీ?
మేము అందరితో మాట్లాడతాం.
అందరితో.
ఏం ఊరితే మాకేం పని, మాట్లాడకేం ఎదురైతే మాట్లాడుతుంటాం.
ఉమ్. ఉమ్. అంటే ఎవరో ఒకళ్ళు తప్పకుండా ఫోన్ చే చిన్నయ్య పెద్దయ్య పెద్దయ్య
ఇప్పుడు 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 అంటుంటారు, మాట్లాడుతుంటారు అందరితో
ఫోన్ చేసి ఏం చేయను, ఇది ఎద్దులు ఎలా ఉన్నాయి, ఇది ఏం కొనాలి ఏందని ఇలా సలహాలు అడిగే వాళ్ళు ఎవరున్నారు?
అడుగుతుంటారు, మచ్చ పెడతాను.
ఇప్పుడు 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 అడిగే వాళ్ళు ఎవరున్నారు?
ఇప్పుడు కూడా అడుగుతుంటారు, నా మతికిండదులే అడుగుతుంటారు.
ఉమ్.
పిల్లలు పాల పనులు పెట్టుకునే వాళ్ళు, ఆరు నా కేటగిరీ పెట్టుకునే వాళ్ళు అడుగుతుంటారు.
ఉమ్. ఉమ్. ఒకసారి వచ్చి నువ్వు చూసిపోయాను.
ఇప్పుడు rk ఇప్పుడు rk ఉన్నాడు, ఎలా దిగినాడు అనుకో, అందరం కలిసి ఉంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళ దూరం నుంచి వచ్చారు కదా, మనం అక్కడ పోయినా కానీ ఆయన ఏదైనా పాపం వస్తే మనకు చెప్తుంటాడు rk.
ఉమ్. ఉమ్.
మేమేం ఆర్కేతో భార్య ఉంటాం.
ఉమ్. <laughs>
వాళ్ళు ఒక పార్టీ, మనం ఒక పార్టీ, మాకు పార్టీతో సంబంధం లేదు. ఎద్దులకు ఈ పార్టీ లే, ఆ పార్టీ లే, ఎద్దులకు అసలు పార్టీ సంబంధం లే.
ఉమ్. సంబంధం లే.
ఏ తెలుగుదేశం వాళ్ళు పెడితే పందానికి పోతాం తమాషాగా, మాకే వాళ్ళు పెట్టి అన్నం తింటాం.
<laughs>
వైఎస్ వాళ్ళు పెడితే వాళ్ళు పెడితే తింటాం, మాకే ఎవరు పెడితే మాకే పందెం పెట్టాలి.
ఉమ్.
మాకు పందెగాళ్ళకు పందెం పెడితే మేలు కదూ, ఎద్దుల పందెం కావాలి.
మీకు పందెం పెట్టాలి, పందెం కావాలంతే.
ఎవరు పెడితే ఎవరు పెడితే మాకే ఏం కాదు, ఎవరు పెట్టినా మనకేం ఏం కాదు, ఎవరున్నా మనకి ఎవరు పెట్టినా ఏం కాదు.
ఎవరు పడితే ఎవరు పెడితే ఏమైంది, ఏ టీ షర్ట్లు ఇచ్చినా ఏం కదా. ఉమ్.
మాకు లక్షణంగా అన్నం పెడతారు, అన్నం తింటాం, పందెం తోలుకుంటాం, వస్తాం.
ఉమ్. ఉమ్.
ఈ పార్టీతో మనకేం పనింది? అందరు రైతులు, వాళ్ళ రైతులు కదా ఆ పార్టీ రెండు అందరితో మాడతాం, ఆరోగ్య వాళ్ళతో బాగా మాడతాం.
ఇప్పుడు ఉన్నటువంటి అంటే మీకు సమకాలికులు అంటే మీతో పాటు శేషిరెడ్డి గారు ఉన్నారు. కొప్పుల శివనాగిరెడ్డి గారికి మాత్రమే తోలారు, ఇంకెవరికి తోలలేదు అనుకుంటా.
ఆయన మిత్రులు వదిలినాడు,
మిడుతూరు కోలు కూడా తోలారు.
గుల్లదుర్తిలో వదిలినాడు, వెనకసారి ముగ్గురు వదిలినాడు.
తను కూడా మీతో మాట్లాడుతుంటాడు ఇక్కడిక్కడేగా దగ్గర.
బాగా బాగా మాడుతాం, ఇక్కడ కొట్టాలని మాట్లాడుకుంటూ అందరం బాగా కలిసిమెలిసి తింటాం.
ఎందుకని ఆయన సడన్గా ఆగిపోయారు?
చిన్నారెడ్డి అశేష్ రెడ్డి తోలితేనే పెట్టేది ఆయన, లేకపోతే పెట్టాడు, ఎదురు పెట్టాడు. అశేష్ రెడ్డి తోలుతుంటే ఆయనే చూసుకుంటాడు, ఈయన పనులు ఈయన ఉన్నాడు ఎక్కువ, ఈయన ఎక్కువ అమెరికా అమెరికా అట్లా పోతారు, అది వ్యాపారాల అట్లా పోతుంటారు. అశేష్ రెడ్డి అంటే ఆయనకు దిగులే, శేషిరెడ్డి తోలకుంటే మనకి ఎదురేయాలి అని పెట్టుకో. ఆయన శేషిరెడ్డి వయసు వచ్చింది కదా, వయసు వచ్చింది, అందులో ఆయన ఇంటికాడ ఇబ్బందులు అని అనుకున్నారు. ఆయన శేషిరెడ్డి తోలితేనే పెట్టేది, ఎవడు తోలినా పెట్టాడు ఎదురు.
ఈ మధ్య ఈ రెండు మూడు సంవత్సరాలు పందాలకు మీరు వెళ్తానే ఉన్నారు. ఏ కోర్టులో పెద్ద ఆయన వచ్చాడురా అని కథ గోళల ఏలలతో బాగా mahandi పెద్ద ఆయన వచ్చాడు mahandi,
mahandi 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 ఇంకా మనకు mahandi పోతే మనకి గచ్చని పడితే ఎచ్చంటారు.
అదే గెలిచనే ఓడనే పెద్ద ఆయన వచ్చాడు.
అది మా మాది మన మంచి పాడు, అది
మన మంచి వాళ్ళు అసలు ఎప్పుడు వాడలేదంటగా మీరు.
మేము వాళ్ళు ఎప్పుడు.
బాగా రీడింగ్లో visweswarao ఉన్నప్పుడు కూడా మన వాళ్ళే.
ఉమ్,
ఇక్కడ nandyala ఓడిపోతా అనుకుంటే ఐదు అడుగుల్లో మళ్ళీ దాటుకున్నాడు visweswarao.
ఉమ్, ఉమ్,
మళ్ళీ అడిగినాం, నేను పోత పోత మళ్ళీ దాని ఆడుకుని పోయినా పందెం.
ఉమ్, ఉమ్,
నాకు ఎట్లా సెకండ్ ఇయర్ visweswarao ఫస్ట్, నేను సెకండ్ వెళ్ళామని అడిగితే మన ఫస్ట్ మా ఆయన దాటలేకపోయినాడు, మనం వచ్చినాయి ఫస్ట్.
ఉమ్. visweswarao గారితో పోటీ పడినప్పుడు ఆయన ఫస్ట్ కానీ, లేకపోతే మీరు ఫస్ట్ ఆయన సెకండ్ అప్పుడు కానీ అప్పుడు కూడా మాట్లాడుకునేవాళ్ళు.
ఏం లేదు, బాగా మాట్లాడుకుంటాం బాగా, మన ఏం లేదు, ఇది ఇట్ట చేసి visweswarao అది ఎట్ట చేసి అనుకుంటుంటాం.
ఉమ్, ఉమ్,
అవునా ఇలా ఇది పని చేయలేనా అది అని అనుకుంటాం.
ఉమ్,
ఏం లేదు, అరే ఉండదు మనసులో నాకైతే.
ఉమ్, ఉమ్,
వాళ్ళకేమో నాకు ఎటు తెలుస్తుంది.
ఉమ్.
నేనైతే ఎప్పుడంతే, ఇప్పుడంతే, అప్పుడంతే.
మీరు గిత్తలు పెట్టినప్పుడు మీకు సైడ్న ఊరక పనిచేయటానికి, సైడ్ తోలటానికి కానీ, లేకపోతే తాడు తీయటానికి కానీ, దేనికైనా సరే ఇప్పుడు ఊరకనే వచ్చేవాళ్ళ సరదాగా
ఊరికేనే అందరూ ఊరికేనే కదా, మేము ఊరికేనే పోతుంటే మాకు ఊరికేనే వచ్చండి పిల్లలు. ఇప్పుడు ఏదో
వచ్చేవాళ్ళు ఎవరైనా గుర్తున్నంతలో ఇక్కడ ఉన్న వాళ్ళ పేర్లు ఎవరు అని చెప్తారు?
అంటే ఈసుబ్ అని ఒక ఆయన ఉండే, చనిపోయినాడు.
ఆ, ఉమ్,
మా ఆయన ఒకడు ఉండే హైబ్రిడ్ అని. మేము మళ్ళీ ఎప్పుడు మా సొంతమే కదా, మేము ఏనాడు కూడా ఏం లేదట.
ఉమ్, ఉమ్, ఉమ్,
కోడూరు సుబ్బారెడ్డి వచ్చండి, ఆయన ఉరువు తీసుకోడు, ఛార్జీ కూడా తీసుకోడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్.
కోడూరు సుబ్బారెడ్డి చనిపోయినాడు చనిపోయినాడు.
కోడూరు సుబ్బారెడ్డి.
అవి పుట్టిన కోర్టులో కానొస్తుంటాడు శరీరంలో చూచాగాన, అవి పుట్టిన కోర్టులు ఉంటాడు, ఏ కోర్టులోనే సరే.
ఉమ్, ఉమ్,
పెద్ద అయినా అంటుంటాడు, అందరం తోడుకుంటాం, ఇటు రేత్రి మొదలు కొనుక్కుంటాం.
ఉమ్,
ఎప్పుడు ఎక్కువ నాయమ్మడే ఆయన.
ఉమ్,
మేము పిల్ల పుంజి, ఆయన పెద్దోడు, మేము పిల్లడు. ఎంతమంది ఐరాడిపాలెం ఒక ఆయన రామలింగారెడ్డిని ఆయన, కామినేనిపల్లిలో ఒక ఆయన కొండారెడ్డిని మా అన్న ఆయన ఇప్పటికి కూడా ఉన్నామంటనే చీరలే.
ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి నలభై ఏళ్ళ నుంచి మాకు ఏరే అపార్థం రాలే.
ఉమ్,
ఆ రామలింగారెడ్డి ఆయన చచ్చిపోయినాడు మొన్న ఇది యాక్సిడెంట్లో.
ఉమ్, ఉమ్,
కొండారెడ్డి అని ఆయన ఉన్నాడు. నేను అడిగిన అది ఏం వాళ్ళు రాలే, ఒక్క నిమిషం అంటారు.
ఉమ్.
తీయకుంటాం మేము ముగ్గురం ఉంటాం. అట్లా ఈ పెద్దలతో చేసుకునేది పోతుంటే తీయకట ఇలా అన్నాం.
అంటే మీకు
సైడ్ భాస్కర్ రెడ్డి అని మా బావ ఉన్నాడు, ఆయన కొడుకు కూతుర్నిచ్చా.
ఉమ్, ఉమ్,
ఆయన ఒక దిక్కు, ఆ యూసుఫ్ ఆయన ఒక దిక్కు, అమ్మ ఐపిరెడ్డి అని ఒక దిక్కు, నేను పక్కల కట్టుంటాను.
ఉమ్, ఉమ్.
మా శశిరెడ్డి
శేషిరెడ్డి.
శశిరెడ్డి జిల్లాలే అనుకుంటాను, శుద్ధమల్ల అనకాలి ఎప్పుడు.
ఉమ్. <laughs>
ఇక్కడ పచ్చపాయ వచ్చినా కానీ నేనే చూపించి ఇంటికి వాళ్ళే.
ఆ,
వాళ్ళ ఆ ఏడు మంది అన్నదమ్ములు వాళ్ళు, వాళ్ళందరూ వచ్చి పిలిచిన వాళ్ళే.
ఉమ్, ఉమ్.
నేను అంట పోరే నేను.
ఏడనే ఉంటాను. శేషిరెడ్డి, సుద్దమల్లి శేషిరెడ్డి ఉన్నాడా ఇంకా?
అదే పిల్లికన్నా ఆయన చనిపోయినాడు.
ఉన్నాడా ఇంకా? చనిపోయాడా?
చనిపోయినాడు.
ఉమ్,
చనిపోయేటప్పుడు వినాడు ఇంకా అంతవరకు అలా ఏంటంటే నేనే చూపించండి హాస్పిటల్.
ఉమ్, ఉమ్,
అన్నేళ్ళలోనే ఒక రూపాయి లెక్క తీసుకెళ్ళా.
ఉమ్.
ఇరవై రెండు సంవత్సరాలు
ఇరవై రెండు సంవత్సరాలు మీ దగ్గర నుండి రూపాయి తీసుకోలేదు.
ఒక్క రూపాయి కూడా తీసుకెళ్ళా.
ఉమ్,
సంవత్సరం వచ్చానే నాకు ఎంత ఇచ్చావు ఈ అంటాడు.
ఉమ్,
ఇప్పించుకొని నా బిడ్డలకి ఇచ్చంటాడు.
ఉమ్,
తీయక పిల్లలు తక్కువ, ఆయనకు పిల్లలే.
ఉమ్, అంటే మీ దగ్గర డబ్బులు తీసుకొని మళ్ళీ మీ బిడ్డలకి ఎత్తరా?
చేస్తే మా బిడ్డలకి ఇస్తాడు.
<laughs>
వాళ్ళు అడుగుతుంటారు వీళ్ళకి ఏమి ఇవ్వని. నన్ను అడగరు మా పిల్లలు.
ఆ! ఆ!
అంత సన్న పిల్లలు ఆయన చుట్టూరు అంటారు, ఇంటికి అంటాడు ఆయన ఎక్కువ.
ఆ!
నేను నా భార్య మేము పొలం పోతాం పొద్దున్నే, ఏదో ట్రాక్టర్కో సేద్యానికో పొద్దున్న లేచి పొలం పోవాల్సిందే, మాకేం పని ఉంటుంది.
హ్మ్. హ్మ్. ట్రాక్టర్ తోలుతారా?
నేను ట్రాక్టర్ తోలుతా, ఫస్ట్ నుంచి తోలుతాను.
ఆ! సేద్యం కూడా చేస్తున్నారు మరి.
ట్రాక్టర్ తోలుతా ట్రాక్టర్ తోలుతా, లారీ తోలుతా, జీప్ తోలుతా, కారు తోలుతా, అన్నీ వస్తాయి.
అన్నీ తోలుతారు.
చదువు రాదు.
చదువు రాదు. <laughs>
ఇప్పుడు కూడా తోలుతాను.
హ్మ్.
ట్రాక్టర్ పేరే నా పేరు ట్రాక్టర్ nagireddy.
ఇక్కడ
ఇక్కడ కాదు ఎక్కడైనా ఈ ఎద్దులు వచ్చినాక అది మా అది పోయి ఎద్దుల నాయుడు అయింది.
ఎద్దుల nagireddy. అసలు ఫస్ట్ అయితే tractor nagireddy.
Tractor Naidu first tractor నేను బాగా తోలేవాడిని.
హ్మ్. ఏ రాజకీయ నాయకుడు కానీ అలా మీకు అసలు సంబంధం లేదు.
మనకు రాజకీయం మాకు సంబంధం లేదు. వచ్చంటారు,
చుట్టుపక్కల ఎక్కడ ఎవరో సరే రాజకీయ నాయకుడు ఇక్కడ పెద్ద ఆయన ఉన్నాడురా, మంచి పేరు గల వ్యక్తి అని వచ్చిన వాళ్ళు ఉన్నారా?
వచ్చారు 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 వచ్చంటారు, అందరు వచ్చారు.
హ్మ్.
మేము ఎక్కడుంటే వాళ్ళు వచ్చంటారు.
హ్మ్.
వాళ్ళు కోట కాడికి వచ్చారు, ఎదురు కాడికి వచ్చారు, కూకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు భూమనాగిరెడ్డి ఆయన వచ్చారు,
భువనాగిరెడ్డి. హ్మ్.
ఆయన కూడా వచ్చారు, మాట్లాడతారు. అంటే వచ్చారు, నమస్కారం సార్ అంటాం, వాళ్ళు కూకుంటారు. ఏమి ఎదురు పెట్టుకోకుంటే బరువులు పెట్టుకోకూడదా, పాలిచ్చాయి దండిగా అని చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ భూమనాయుడు ఇక్కడ దిగుంటారు, పీపీ నాయుడు అన్నాడు.
<laughs> ఆ! హ్మ్.
ఆయనతో ఏమైనా పని వాడినా మేము పోతుంటాం. ఆయన వచ్చారు, వచ్చి కూకుంటాడు ఈయన కొట్టంలో, అందరు కొట్టంలోకి ఇంకా ఎదురు కాడికి ఫస్ట్ దిగడు దిగడు ఆడనే ఇంకా ఆడ దిగినాకనే ఇంకా ఊళ్ళోకి వస్తారు.
హ్మ్. అందరు కష్టంలోకి ఎద్దుల కాడికి. హ్మ్.
ఊళ్ళో కూడా పర్లే, ఆ పార్టీ నీ పార్టీ నాకేం లే.
హ్మ్.
నేను ఒక్కనే పుల్లరిచ్చా రెండు సంవత్సరాలు ఊరు ఊరు పొలం వల్ల.
హ్మ్. దేనికి? ఆ!
మేనికని ఊరి పొలం మేనికి ఇచ్చాం.
ఆ!
ఊరి పొలం వల్ల నేను ఇచ్చా, డబ్బు నాకంట, గ్రామం డబ్బు ఇప్పుడు కూడా ఉంది నాకన్నా.
హ్మ్. ఇప్పుడు కూడా మీ దగ్గరే ఊరి పొలం.
ఇప్పుడు నేను ఎక్కించాను పెద్ద మనుషులు మొన్న.
హ్మ్.
ఇవాళ ఒకరిని, వాళ్ళ కాంగ్రెస్ తరపున వైఎస్ తరపున ఒకరిని, తెలుగుదేశం తరపున ఒకరిని ఎక్కించి అట్లా పెట్టినాం మొన్న.
హ్మ్. హ్మ్.
అంత మూడు రోజులే ఎక్కించి.
అట్ట పెట్టారు. మూడు రోజులే.
అట్లా ఊర్లో కూడా వాళ్ళు వీళ్ళు అలా పట్టించుకో.
హ్మ్.
వారి రాజకీయ వదిలే ఆయనకి ఎదురు మొదలే
హ్మ్.
అందరు మాట్లాడతారు, తెలుగుదేశం వాళ్ళు మాట్లాడతారు, పందెకాడికి వాళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారు.
హ్మ్.
అదే ఈడ ఏం లేదు నాకు లే అది.
ఎప్పుడు తీసుకున్నారు రిటైర్మెంట్? రిటైర్మెంట్ ఎప్పుడు?
నేను దాంట్లోకి వానేలే, రాజకీయం జోలికి వానేలే.
హ్మ్. ఆహా! ఈ రంగం నుంచి రిటైర్మెంట్ ఎప్పుడు అంటున్నా?
ఇప్పుడు ఈ దీనిలో లాస్ట్ ఈ జొత్త లాస్ట్ అసలు
ఆ! ఈ జత్తో. హ్మ్. హ్మ్. సరే జత్తు లాస్ట్ ఇయర్. అప్పుడప్పుడు వచ్చి పందాల దగ్గర కొంచెం మెరవండి. <laughs>
కూకనికి సున్నికి వేరు, పెట్టుకునికి బాధ వేరు.
ఆ! ఆ!
రోజు ఇలా వాడు జీతగాడు ఉన్నా లేకుండా మనం చూసుకోవాలి. వాడు ఒకనాడు ఉంటాడు, ఒకనాడు ఉన్నాడు, మేమేం చూసుకోవాల్సిందే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా
ఇప్పుడు సీనియర్‌లోనే అయింది.
సీనియర్ దించాం మొన్న, ఒక పందెం దించాం.
సీనియర్ ఒక పందెం ఇచ్చారు. ఏదన్నా కానీ ఇంకా ఆ జత్తో ఇంకా ఈ జత్తో ఇంక స్టాప్.
ఈ జొత్త వస్తా
హ్మ్.
అది
కష్టంగానే ఉండిద్ది స్టాప్ అనుకోవటానికి.
లే లే ఈ జత అమ్మడపోతేనే అమ్ముతాం, అమ్మడి కూడా తోలుకుంటుంటాం.
ఆ! ఆ! అమ్మకపోతే తోలుకొని ఉంటారు.
లారీ ఉంది, పిల్లలు ఉన్నారు, తోలుకుంటుంటాం అంతే.
హ్మ్.
ఇవి నిన్నాళ్ళు అయిపోయా ఇంకా దినసు లాస్ట్ ఇంకా తేలేములే,
హ్మ్. <chuckles>
కష్టంగా ఉంది. పిల్లలు అరుస్తున్నారు, బిడ్డలు వాళ్ళు
అరుస్తున్నారా? హ్మ్. హ్మ్.
కొడుకులు కోడళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమన్నారు చెప్పలేరు, వాళ్ళు ఏమన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు కూతురు అయితే అరుస్తున్నారు,
హ్మ్.
వ్యాపారం చేయించాం రా నువ్వు వద్దు నైనా అంటున్నారు.
హ్మ్.
మా మా పిల్లలు బాగా చూసుకుంటారు, ఆడపిల్లలు బాగా.
లేదంటే మీరు హి హ్మ్. ఆడపిల్లలు. హ్మ్.
నువ్వు ఆసుపత్రికి పో గిసుపో నాకు చెప్పకుండా తొలకపోతారు.
టీవీల్లో, ఫోనుల్లో చూస్తే మీరొక హీరో ఆయా. <laughs> ఎక్కడున్నా సరే చూస్తానే ఉంటారు.
నా పిల్లలు బాగా చూసుకుంటారు, ఆరు మంది అల్లుళ్ళు కానీ ఆరు మంది పిల్లలు కానీ మనకు ట్రబులే లే.
హ్మ్.
వచ్చారు ఒక నెల ఉంటారు, ఈ ఇంటి నిండా ఆ ఇంటి నిండా ఉంటారు, వాళ్ళు వండుకుంటుంటారు, తింటుంటారు.
హ్మ్. హ్మ్.
నాయన ఇది లేదు అది లేదని నన్ను అడగరు, నేను వాళ్ళకి చెప్పను.
హ్మ్. హ్మ్.
వచ్చాను ఇంత పెడతారు, తినిపోతారు బయటకు కూడా అక్కడికి అంతే. వాళ్ళే తెచ్చుకుంటుంటారు, వాళ్ళే తింటుంటారు. నా పిల్లలకు ఆ బాధ ఏం లేదు. కొడుకు అయితే ఇంకా బాగా ఉండే కాడ చేసిన, నా కాడ తక్కువ ఉన్నా డబ్బు ఉండే కాడ చేసిన, ఏదైనా అవసరం పైనా వాడు తెచ్చుకుని తట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆళ్ళగడ్డ దగ్గర చేసా, పార్ పార్లూరు అని మంచి అమ్మాయి, బాగా చదువుంది తెలుసు, జ్ఞానోదయం ఉంది బాగా.
హ్మ్. ఆళ్ళగడ్డ దగ్గర. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరిని ఎట్లా చేయాలన్నా ఎవరిని చేయాలన్నా ఆడికి.
రాజేంద్ర అని ఎవరన్నా?
రాజేంద్ర తొలుతలే మానందికి వచ్చి తొలినాడు, రెండేళ్ళు తొలినాడు మంచిని,
మహానందికొచ్చి రెండేళ్ళు తోలాడా రాజేంద్ర?
రెండేళ్ళు తొలినట్టింది రెండో సైజులో.
హ్మ్.
బాగా తోలుతాడు ఆయనకి, ఆయనకే అదే పెద్ద పెద్దలు దొరుకుతారు, ఆయనకేమో తోలిని కట్టిన బాగా తోలుతాడు, ఎద్దులు మంచివే కొనుక్కుంటాడు, ఆయనతో అందరూ పెట్టించుకొని బాగానే ఫస్ట్ నుంచి పర్వాలేదు.
హ్మ్. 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 మంచిగా తోలే టైంలోనే ఎందుకని ఆగిపోయారు?
ఏం మళ్ళీ మన ఆగిపోయింది మనకి ఎట్లా తెలుస్తుంది.
ఆ!
బాగానే తోలుతున్నాడు, మానందికి వచ్చండి, మా అందరితో మాట్లాడుతానే బాగా.
హ్మ్.
మా తల్లి నేను తూర్పున నాతో మాట్లాడిన వాళ్ళు అంటూ ఇంకా లేరు. అక్కడ పల్లెలు నాకు తెలియదు లేదు.
హ్మ్.
పది సంవత్సరాలు పది పదమూడు సంవత్సరాలు తిరిగా,
హ్మ్.
ప్రతి ఒక్క పల్లె తెలుసు నాకు.
ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరు తెలియని వాళ్ళు లేరు.
లేరు.
<chuckles>
ఒకవేళ నేను కనుక లేకపోయినా వాళ్ళు హెచ్చరిస్తారు దిగుతానే,
హ్మ్. మీరే కనుక్కోలేరు.
ఎందుకంటే ఎక్కువ తిరుగుతున్నాం కాబట్టి.
ఎ అదే ఎంతమందినని మీరు గుర్తుంచుకుంటారు?
బాగా తిరుగుతుంటాం కాబట్టి ఇప్పుడు వినకుండా వినకుండా దాటితే అయిపోయా కనుమ.
హ్మ్.
మా ఊళ్ళోనే తక్కువ, దాటితే ఇంకా ఎక్కువ.
హ్మ్.
మూడు అయితే నెల నెలలు ఉంటాయి.
మర్జంపాడులోనా? హ్మ్.
మూడు ఆకులు కనపరము.
హ్మ్.
ఆయన పోయినాక నెలైనా సరే, ఒకనాడు కాదు పది రోజులైనా నెల అయినా సరే అక్కడేటంటే అలవాటు.
హ్మ్. అక్కడే ఉంటారు.
ఆ ఊర్లల్లో ఊర్లలో తిరుగుతుంటా, వాడు పిలుచుకుపోయి వీడు పిలుచుకుపోయి అట్లా.
హ్మ్.
ఆ మూడు జంపాడు ఎక్కువ.
ఇంతకాలం నుంచి తోలుతున్నారు కాబట్టి మా కళ్ళు ఎద్దులు ఎందుకో తొందరగా ఇబ్బంది పడతాయి మా నీళ్ళక ఇటు నీళ్ళక తేడా.
నీళ్ళ వాతావరణం, నీళ్ళు మా మాకెళ్ళి మంచి నీళ్ళు.
ఆ.
నీళ్ళకి నేను చెప్తేనే ఎలాగ ఏమారందని నాగేశ్వరరావు కాడ పెడితే చిక్కిపోతుంది.
ఉమ్.
మళ్ళీ తిరిగి కొంచెం పొలిమేర గట్టి దొక్కితే అయిపోయా లంకెచ్చంటది
ఉమ్. ఉమ్.
దానికి అట్ట. ఈడంటేనే దానికి
ఉమ్.
ఏమో మళ్ళీ వీడికి వచ్చినాక దానికి బలం దొరికి
ఆ, మామూలుగానే అసలు ఎందుకు అటు వచ్చిన ఎద్దులు అక్కడ తోలని ఎద్దులు మాత్రం ఇటు వచ్చి ఇటు బాగా తోలుతున్నాయి.
బాధలుతాయి.
ఇటు బాగా బాగా తోలే ఎద్దులు మే- అటు తీసుకెళ్తేనేమో అక్కడ తోలలా.
ఇప్పుడు అవి వెళ్ళేందుకు ఇప్పుడు ఇప్పుడు కొప్పురావడిది చూడు, అఖండలోది చూడు, నెమ్మది ఎటు తోలుతుందో.
ఆ, అఖండ ఉమ్.
ఆ కొప్పురావడి కాడ ఎడదోలే తోలే, వీళ్ళ కాడ గర్ర తిని కాడ పిచ్చలు లేపుతుంది.
తోలలా. ఇచ్చే-
బాగా తోలుతుంది తోలడం, మంచిగా తోలుతుంది బాగా
అసలు ఆ గుడ్డిగా ఎంత బండ గుద్దేస్తానే ఉండిద్ది.
తోలుతుంది.
ఉమ్.
చూడు నడిపించింది బాగా, బాగా తోలుతుంది,
కొన్ని కేటగిరీగా ఈ మధ్య ఈ మధ్య ఈ రెండు మూడు సంవత్సరాల్లో ఎద్దులు కూడా ఇటు వచ్చిన తర్వాత భలే తోలుతుంది బాగా.
బాగా
వాతావరణం కాస్త కూస్త తేడా ఉండిద్ది అంటారా?
బాగా దండిగా ఉంది.
ఉమ్. ఉమ్.
అక్కడ నీళ్ళకు మా నీళ్ళకు చాలా మార్పు. అక్కడ తోలింది కూడా ఇక్కడ తోలుతుంది. ఇప్పుడు చంద్రవే ఇప్పుడు ఆ చక్రపతి ఆడిపోయినాక బా బాగాలేవు ఎద్దులు, ఆరోగ్యాలు తక్కువ అంటారు.
ఉమ్. ఛత్రపతి. ఉమ్. ఉమ్, కొంచెం ఆరోగ్యం.
చంద్రకాడ అయితే బాగుండే చూడు, చంద్రకాడ బాగుండే ఎద్దులు.
ఉమ్.
వాళ్ళు కూడా చేయకూడదని కదా అన్నీ చేస్తుంటాం. నీళ్ళు ఉంటున్నప్పుడు ఏం చేయలేము.
ఉమ్, అవును
అది నీళ్ళు ఒకనాటిది కాదు కదా, అది పుట్ట పుట్ట తాగేది, దాన్ని మనం ఏం చేస్తాముగా.
అవును.
అందుకే ఎక్కువ నీళ్ళ వాతావరణం. మాకెళ్ళి అన్నీ బాగుపడుతుంటే నేను ఉప్పు మాగురు తెచ్చే అది నీళ్ళు ఉండలేదు సరిగ్గా దానికి.
ఉమ్.
చూడు ఎంత తిప్పలు పడినా కానీ కుదరలేదు.
ఉమ్.
పది మందికి అన్నం పెట్టి వెళ్ళాం, మాకేం కాదు, ఒకటే ధైర్యం మాకు.
ప్రతి మా ప్రతి మహానందికి వచ్చినప్పుడల్లా నేను మీ దగ్గరకైతే వస్తాను.
నిన్న జీపు ఎంగమాంబ పోతున్నాం నిన్న, పోత పోత ట్రబుల్ అయింది.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఎమ్మడి వెనక ఇప్పుడు బస్సు కరెక్ట్ వచ్చాడు.
ఉమ్.
పోయి గుదిరి గుదిరి అంటే మన కుదరలేరా, మనకు భగవంతుడు ఉన్నాడు.
ఉమ్.
పది మందికి అన్నం పెట్టాం, అన్నం లేనప్పుడు కూడా అన్నం పెట్టాం మేము, మనకేం కాదులేరా.
ఉమ్. ఉమ్.
నేను నిన్న ఆడికి పోయినా ఎంగమాంబ అని నెల్లూరు జిల్లా నిన్న నిన్న పొద్దున పోయినా.
వెంగమాంబ దగ్గరికి.
ఆ తిరునాళ్ళప్పుడు బాగాలేదని తిరునాళ్ళప్పుడు పోదామంటే మాకు అంటూ వచ్చింది ఇది అని పోలే, పోక నిన్న పోయి వచ్చింది.
ఉమ్. ఉమ్. అదే ఇంటి దేవతని విన్నాను వెంగమాంబ. మీ కుటుంబ.
ఎంగమాంబ అదే ఆడ ఫోటో పెట్టింటాం చూడు ఇంట్లో అని పోతుంటాం.
ఉమ్. ఉమ్.
పోయి అలవాటు ఫస్ట్ మా ఇంటి దేవుడు కేశాల స్వామి, మార్కాపురం
పోయే అలవాటు. కేశవాల స్వామి, మార్కాపురం.
చూడు ఇది మా చెల్ల చెన్నకేశవ,
ఉమ్. చిన్న కేశవ స్వామి.
మా ఇంటి మా మేము చెన్నకేశవ, మా ఇంటి దేవుడు చెన్నకేశవ.
మా ఇంటి దేవుడు కూడా చిన్న కేశవ స్వామి. ఉమ్.
ఎంగమాంబకు పందానికి పోతున్నాం కదా ఎప్పుడు ఫస్ట్ నుంచి దాదాపు ఇరవై ఏళ్ళ పైన అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండేళ్ళు మధ్యాహ్నం నాలుగైదేళ్ళు వాళ్ళే, ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి పోతున్నాను నేను.
ఉమ్. మీకు ముఖ్యమైన పందెం వెంగమాంబ కూడా నేను విన్నాను.
అదే మళ్ళా ఎంగమాంబ మళ్ళీ మంచిపాడు,
మదమంచిపాడు, ఈ రెండు ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి
ఎందుకంటే అక్కడ ఓడిపోలేదు కాబట్టి ముఖ్యమైనది మదమంచిపాడు.
అంతే అంతే. పోయినాళ్ళ నుంచి ఎంగమామ కూడా అంతే.
ఇది వెంగ వెంగమాంబ మీద ఎందుకని అలా? వెంగమాంబ పందెం
ఫస్ట్ నుంచి నా ఏం పోతానే వాడు ఆడికంటే అందరం పోతాము, ఆడేళ్ళు పిల్లలు మా ఇంటి కుటుంబంలో పోతాం.
కుటుంబం మొత్తం వెళ్తారు.
నేనే కాదు, ఈ ఊర్లో ఎంతమంది ఉన్నారో అంతమంది చూపించా. ఒక లారీ ఎద్దులు, ఒక లారీ మనుషులు పోతాం, అన్నీ వండుకుంటాం, అన్నాలు గిన్నాలు ఓ రెండు రోజులు మూడు రోజులు ఉండి వచ్చాం.
వెంగమాంబనా?
అట్లా ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి పోతున్నాం.
ముప్పై ఏళ్ళ నుంచి. ఈ సంవత్సరం తిరునాళ్ళకి వెళ్ళలేదా?
mahandi ఈ మూడు తిరునాళ్ళకు వెళ్ళడానికి మా అబ్బాయి చచ్చిపోయినాడు అంటూ అని సొంతం దాయదరం పోకూడదని పాల.
తర్వాత
నిన్న పదార పండగ అని నిన్న పోయా, మొన్న దినం అయిపోయింది, నిన్న పోయినా.
మహా తర్వాత ముఖ్యమైనది mahandi.
mahandi mahandi అంటే మాకు దగ్గర, ఎప్పుడు పోతుంటాం కాబట్టి మేము
మహా మీకు దగ్గర mahandi, మదమంచిపాడు, వేంగమాంబ, ఈ మూడు
రంగమామ అంతే. మూడే మూడు ముఖ్యంగా జరిగితే పందాలు జరిగితే పోతుంటాం, లేదంటే మామూలుగానే పోయొచ్చా.
ఈ మూడు ముఖ్యం. సరే, ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు తోలింది కాబట్టి vemavaram gittha ఇష్టమే. అది కాకుండా ఇంకే ఇది ఇష్టం మీరు మేపినోట్లో ఏదైనా కానీ బాగా
మాక ఇంతకుముందు అది నా ఎలువలు తినేది ఒకటి, ఎలువలు అది కొట్టాలి, రెండు మంచివి.
వెలవల్లిది కొట్టాలి.
నాకు నాలుగు సంవత్సరాలు వదిలిపెట్టి
నాలుగు సంవత్సరాలు తోలిని. సరే, ఇవైతే తోలిని. తోలకుండా అంటే ఎద్దైతే మంచిది, ఆరోగ్యం కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా కావచ్చు. ఈ ఎద్దు అనవసరంగా చేతుల్లో చెడిపోయింది కాబట్టి మంచి గొప్ప ఎద్దు అయ్యి ఉండేది అనే ఎద్దు ఏదన్నా ఉందా?
ఏ ఏమీ లేవులే, మాకేం లేవు,
అంతగా అంతగా అయితే ఏం లేవు.
అంతగా ఏం లేవు. అవి ఆ కొట్టాలు అవి అవి రెండు బాధల్ని. అంతకుముందు ఉప్పులూరు కాడ తెచ్చిన అవి రంగారావు తింటేనే పండు రంగారావు ఆయనది అవి బాధల్ని.
పవన్ రంగారావు గారు
నాకేమో అన్నీ బాగానే వదిలిపెట్టినాయి, పేరేం తెచ్చినాయి.
అన్ని పేరే తెచ్చినాయి.
ఏదో మామూలు మనం కొనుక్కోవడమే తక్కువ కొనుక్కొని అవి ఇదే పేరంటే ఎట్లా తెచ్చాయి. ఇప్పుడు ఇవి ఉన్నాయి రెండు మూడు లక్షలు కొనుక్కున్నా,
రెండు మూడు లక్షలు తీసుకున్నారు.
ముప్పై లక్షలు నెమ్మది కావాలంటే మనకి ఎట్టవుతుంది?
అవ్వదుగా.
కాదు కదా, ధర్మమే కదా. మళ్ళీ దాని శక్తి కొద్ది అవి ఉంచుతాయి చాలు మా కాడికి. ఇప్పుడు కేశవరెడ్డి ఫస్ట్ కొడుతున్నాయి, మేము సెకండ్ వచ్చంటే ఐదు పది సార్లు వచ్చినాం. ఆయన మానందిలో ఆయన ఫస్ట్, మన సెకండ్ సబ్ జూనియర్.
సెకండ్ వచ్చారు వీటితోటి సబ్ జూనియర్లో
ఈ ఎమ్గెనూరులో ఆయన ఫస్ట్, మన సెకండ్ ఎమ్మిగనూరులో.
ఎమ్మిగనూరులో.
నేను సబ్ జూనియర్ ఆడిందే నాలుగు పంద్యాలు, మేము సీనియర్ దిగినాం. ఆయన కేశవరెడ్డి ముందు దిగినాడు, నేను వెనక దిగినా. కేటగిరిలో కూడా నుసంలో ఆయన ఫస్ట్, నేను సెకండ్. ఇక్కడ కమ్మల్లో రెండు పుట్టింది, ఆయన ఫస్ట్, నేను సెకండ్. ఒప్పుకొని పోతున్నా నేను ఒక రకంగా. ఆయన దాని పెద్ద లెక్క యాభై లక్షలు కేశవరెడ్డి, నేను మూడు లక్షలు.
<laughs>
ఎట్టా సమాధానం అవుతుంది?
అవ్వదు.
మళ్ళా ధర్మం ఉండాలి కదా.
అవునవును.
నా వెనకమ్మడు వచ్చాడు మామ అంటాడు కేశవ్. పద పోయింది
<laughs> సరదాగా ఉంటాడు బాగా మనిషి.
అనుకుంటుంటాడు, సరదాగా అంటాడు. అట్లే
ఇంటి దగ్గర కూడా చాలా సరదాగా ఉంటాడు.
ప్యాక్ రారి వాళ్ళు రారి ఇల్లు
గొంతు పెద్దది,
పెద్దది, మంచి చిన్నోడైనా గొంతు పెద్దది.
గొంతు పెద్దది, గరుగ్గా ఉండేది గొంతు. మీరు ఆల్మోస్ట్ చెప్పేశారు, అంటే ఇంక ఇవే చివరి జత అని.
అంతే చెప్పాం.
ఈ చివరి జత అయినటువంటి ఈ గిత్తను ఎక్కడ తీసుకొచ్చారు, ఎవరు ఇప్పించారు?
ఇదే కోటేడి గుంటూరు ఎనగండ్ల ఎనగండ్ల
వెనిగండ్ల కోటిరెడ్డి గారు. కోటిరెడ్డి గారు ఎంతకి ఇప్పించారు?
ఒకటి అరవైకి ఇప్పించు.
ఒకటి అరవై ఇప్పించారు. అంటే మీకు చెప్పే చెప్పారంటగా ఇది బాగా బాగుండేది, ఇది నీకైతే మనం పెట్టే రూపాయికి న్యాయం చేసిద్దని చెప్పారంట, నిజమేనా?
చెప్పినాడు చెప్పినాడు.
అంటే
నేను బాగాలేదు, ఆయనే వదిలిపెట్టాడు.
ఆయనే తొలిపెట్టాడు, నువ్వు వెళ్ళకుండానే.
నేను పానే ఊరు వాళ్ళు
అంత నమ్మకం ఏంటి?
ఫస్ట్ నుంచి కలిసిన వాళ్ళం కదా, ఆయన వదిలిపెట్టినాడు. నేను మానేడు బయటకు.
ఎలా ఉండిద్దంటే ఏదో ఒక ఎద్దును కొని పెడితే ఓ పది వస్తాయా, ఇరవై వస్తాయా, యాభై వస్తాయా, ఈ ఆలోచనలే ఉంటాయి ఎవరికైనా.
అట్లా కొట్టేది అట్లా మంచి అట్లా మంచి కాదు. ఆయనకు లేదట, ఆయన ఉండే మంచి కాదు. నేను పోనేలే, ఆయనే ఎత్తి లెక్క కూడా పోలే, లెక్క పంపాలి మళ్ళీ వెనకసారి పంపా
అసలు పోనే పోలా. ఆ మాట బాగున్నా ఆయన నమ్మకాన్ని ఒమ్ము కాకుండా అయితే చేసింది.
అంతే.
సరే, ఏది అది కూడా ఇదైతే వెనుగండ్లది,
అది కూడా ఆయనే ఇప్పించాడు తోటరాముని. ఇది ఎనగన్నది, అది తోటరాముని పందెం.
తోటరావులు పడదు. అప్పట్లో పందాలప్పుడు
ఏ పందాల కట్టేది కాదు అది, అది ఇసుక బండి కిందేది అది.
ఏది అది తీసుకోమండి, ఇది ఇది పాల పండ్ల తొలింది.
అది ఇది ఇది పాల పండ్ల తోలిందంట.
ఓకే, అప్పుడు మీరు పందాలు నిర్వహించే టైంలో ఇప్పుడు పలానోళ్ళు వస్తున్నారు పలానోళ్ళు వస్తున్నారని పందెం పెడుతున్నారు. అప్పుడు ఒకటి రెండు మూడు జతలు మాత్రమే వచ్చాయి కొన్ని పందాలకి, జాక్పాట్లకి. ఒక పందెం వస్తే రెండు మూడు రోజులు వెయిట్ చేసి మళ్ళీ రెండు మూడు ఏదో ఒక జత వచ్చిన తర్వాతే మీరు పందెం కట్టేవాళ్ళు. నాలుగైదు జతల మించి ఎక్కువ అయ్యాయి కాదు జాక్పాట్లకి.
ఇప్పుడు దండిగే తనగా
ఆ టైంలో ఎవరు పెద్దోళ్ళు ఉంటే వాళ్ళ హవా నడిచేదా, కోర్టు ఎలా, బండి ఎలా పెట్ట ఏ ఏది పెట్టాలి.
ఏం లేదు అప్పుడేం లేదట. ఇప్పుడు వచ్చినాయి అన్నీ,
అప్పుడు వాళ్ళు కూడా నాగేశ్వరరావు గారు చాలా పెద్దోడుగా అని చెప్పినట్టు లైట్ చేయటమా, లోడ్ చేయటమా,
ఏం లేవు అప్పుడు. అవెల్లా ఏముండవు అది నిజం.
రాజకీయాలు.
అట్టేం లేవు. ఇప్పుడు మానందరు కూడా అనుకుంటుంటారు అంతేగాని మానందరు వాళ్ళు ఎటు చేయాలని అంటే చేస్తుంటారు, మార్పు ఏం చేయరు. మనం అనుకోవడం అది వేరు, అనుకునే దానికి మనం ఏం చేయలేం.
ఎవరు రాజకీయం ఎవరు హవా సాగిద్దో వాళ్ళు తగ్గట్టుగా కోర్టు తయారు చేస్తారని అంటారు.
అట్లా వస్తుంది అవెల్లా
అసలు ఎక్కడ మీకోసం మీరు తయారు చేయించుకోలేదా?
కాదు అదే అదే వానికి ఆ బరువే కదా, వానికి ఏమైనా మార్పు వస్తుందా? రాదు కదా.
మార్పు వస్తుంది.
వానికి ఆ కో ఆ కోర్టు వా వాడు కడతా, వీడు ఇద్దరు కడతానులే సరిపోయా. ఆ కోర్టు అయితే నీకేమ్మా ఎంత అవుతుంది.
ఏం లైట్ అయితే మా లైట్ అయితే మా ఎద్దులు పరిగెడతాయి, లోడ్ అయితే పరిగెడతాయి.
ఉత్త మాటలు అప్పుడు లోడే లైట్ అనిపించేది, అందరు లోడే, అందరు లోడే, ఏం లేదు అది వస్తుంది అనుకుంటుంటారు.
సరే లోడ్ అయితే మా ఎద్దులు బాగా లాగుతాయి కాబట్టి.
పరిస్థితిని బట్టి చేయాలి చేస్తా చేస్తుంటారు. ఆడ ఇప్పుడు మానవులు కూడా అందరూ అంటుంటారు, మేము ఎప్పుడేమనుకోం మా బండి తీసి దిగినారు పక్కన అట్లా అనుకుంటేట అంటే ఇప్పుడు బరువు అనేది తీసేసినారు.
మీ బండ
వాళ్ళు ఏం చేస్తారు?
మీ బండనే
ఇప్పుడు వాళ్ళది పెద్ద బండ కదా అప్పుడు మేము కట్టినప్పుడు, ఇప్పుడు అది లేదుగా.
లేదు.
మళ్ళీ అది ఎందుకు తీసేసినంటే ఎద్దులు రావని ఇగ్గొద్దు అది తీసేచ్చా ఇది తీసేసినారంటే ఎట్టా? అది సమాధానం కాదు. అట్లా చేయరు ఎవరు,
ఒకసారి కూడా మీరు చేయలేదా?
అస్సలు అనకూడదు. ఇప్పటికి లేదు. మా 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 కోర్టు ఉంటే కదా, మేము పందాలే పెట్టలే. మా కోర్టు ఉంటే కదా.
మీరు కాదు, అప్పుడు నా నాగేశ్వరరావు గారితో ఉన్నప్పుడు బలమైన వాడుగా నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావు గారు ఏడ పందెం ఏడ పెట్టినారు పందారు వాళ్ళు? ఫలాసాట పందెం పెట్టినా చెప్పు, ఎవరికైనా అంటే లెక్కించాడు అంతే. ఇప్పుడు తల్లూరులో పెట్టినాడు, visweswarao కి ఇచ్చినాడు, ఆడున్నాడు ఆయన, visweswarao చూపించినాడు. వాళ్ళూరేగా. డబ్బు ఇచ్చేదానికి దానికి ఏం సంబంధం లేదు.
సంబంధం ఏమి ఉండదు.
వయనాడు ఉండి తెచ్చాడు, నేను ఆయన నిలబడతాడా ఉంటాడా కదా. అవెల్ల అవెల్ల వచ్చి మాటలు.
అంతేగాని అంటే
ఇప్పుడు మనమే పది మందిని కలిసి అనుకుంటాం, ఇప్పుడు ఐదారు మందిని కలిసి ఏమనుకుంటామంటే గిత్తలకి బరువు అయింది కదా, పెద్దలకు కూడా బరువు వచ్చిందేమో, బరువు వచ్చి కదమల కల్లా బరువే కదా, మావెంత బరువు అయినా ఉంటాయి. దాని గురించి ఆ ఏమానం తిన్నప్పుడు నువ్వు అవెల్ల అనవసరం మాటలు సరిపాకనే. దానికి బరువు ఏంది? దానికి బరువులే అలకాన, దాని బరువైన ఒకటి అలకనైనా ఒకటి.
నందిగం
అలకానైతే స్పీడ్ ఇచ్చింది, లోడ్ అయితే బరువుగా బరువు ఇచ్చింది అంతే.
సరే కరెక్టే.
మాకు
నందిగం ఎద్దులు ఫామ్లోకి వచ్చినప్పుడు అంటే నందిగం ఎద్దులు బాగా ఫస్ట్లు కొడుతున్న ఆ టైంలో మోర్జంపాడు వచ్చింది.
ఫస్ట్ కూడా
మోర్జంపాడు మీరు కూడా వచ్చారంట, రాలేదా?
మేము రాలే, మాకు సార్ అస్సలు రావడం రావడం ఇన్నే.
వచ్చి వెనక్కి వెళ్ళామనన్నా
ఇంకా బనగానపల్లె రావడమే కొట్టేసినాక మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వచ్చా మేము ఎప్పుడు పోతుంది, మేము కలిసలే వాళ్ళు కలిసలే, ఏడ గెలిచినారు ఇంకా
బనగానపల్లి. ఎన్నిసార్లు పోటీ పడ్డారు నందిగం ఎద్దులు?
వాళ్ళ సొంత ఊరికే పోయిలే. అస్సలు పడిందే బనగానపల్లె, ఇంకా ఏడలేవు, మళ్ళీ రాలే బయటికి. అవి ఎప్పుడు వచ్చారని అస్సలు పదానికే రాలేవు ఇంకా
వాళ్ళు మీరు అయితే పోటీ పడలే ఎక్కువ
అస్సలు బనగానపల్లె పడింది ఫస్ట్గా, లాస్ట్ అదే అదే పొద్దుటూరికి వచ్చినాడు చెప్తేనే పొద్దుటూరికి వచ్చినాడు.
బనగానపల్లి లాస్ట్ అదే.
మీ ఇంటికి పోయినా ఇంకా పందానికి రాలేవి, ఎత్తిపోయినాయి.
అంటే మోర్జంపాడులో మీకు అనుకూలంగా కోర్టు మార్పు చేశారని అయితే
అస్సలు వాడు కట్టేప్పుడు మేము కట్టలే, మేము కట్టేప్పుడు వాడు కట్టలే.
అలాగే అట్లా వస్తుంది అంతే.
అసలు వస్తుంది వల్ల వాళ్ళు ఎవరు అనుకునేవారు. అసలు నందిగా మేము వాళ్ళు రాలేదే అప్పటికే. మా కొట్టంది అది కొట్టాలు తిన్నా తొలి అంటే చూడు, అప్పుడు వాళ్ళకి అడిగి నందిగా వాళ్ళకి ఎదురే లేవు. మేము మరి పాటు పోయినప్పుడు వాళ్ళకి ఎదురు లేవు అసలు. అలా వస్తుంది.
ఈ ఎద్దు ఎక్కడి నుంచి వచ్చింది?
ఇది తోటరామనపల్లి,
తోటరావులపాడు. ఇది ఎవరు కొనిపెట్టారు?
ఇది కొట్టేడే,
ఇది కూడా కోటిరెడ్డి. రెండు.
రెండు కొట్టేడే పలాసాట అందరూ అన్నట్టే పోయినాము, కొని పెట్టాడు.
అయితే మీకు చివరిసారిగా ఇచ్చిన జత కూడా కోటిరెడ్డి గారే.
కొట్టేడే ఇంకా లాస్ట్ కొట్టేడితో ఇప్పుడు
కోటిరెడ్డి తోటే. కోటిరెడ్డి గారు కూడా రిటైర్మెంట్ తీసుకున్నారు.
తీసుకుంటాం, అయిపోయి తినతాం
కోటిరెడ్డి గారు ఇచ్చిన ఎద్దులతో మీరు కూడా రిటైర్మెంట్.
రిటైర్మెంట్.
పర్వాలేదు ఎద్దులు ఇవి ఇచ్చినందుకు.
ఇప్పించింది పర్వాలేదులే.
ఎందుకంటే మూడు మూడున్నర లక్షల్లో ఒక జతనిప్పిస్తే సెకండ్లు కొట్టామంటున్నారు వీటితోటి.
సెకండ్ థర్డ్లో ఏది మనందులో సెకండ్ సబ్ జూనియర్.
అందులో mahandi కూడా కొట్టామంటున్నారు. అంటే నందిగం ఎద్దుల్ని భంగపరచాలని కూడా కొంచెం పొత్తులు కట్టి అలాంటి
ఒకడు భంగపరిచేది ఏంది, ఒకడు ఎందుకు భంగపడతాడు? పందెం నాక వాడు వస్తాడు, నువ్వు వస్తావు, నేను వస్తావు, ఎవరైనా మొత్తం భంగమైన అంటే ఇప్పుడు ఇప్పుడు చక్కెర పడితే ఇంటికానే కాలు పోయింది అంటే ఎవరు ఎవరైనా భంగం చేశారా?
లేదు,
మళ్ళా dheera పేరైనదే కదా, అంతకన్నా మంచిది ఎద్దు, దానికన్నా మంచిదే లేదు కదా.
అవును, లేదు,
మళ్ళీ దాన్ని కూడా భంగపరిచే అంటే ఆయన ఇంటికానే పోయింది.
ఇంటికాడే పోయింది.
అదే ఏమైనా పందెంలో అంటే ఏదైనా పదం కదా మంది అనుకుంటారు, ఓనర్కు తెలుసు ఏం కాదు.
అవును,
ఇప్పుడు మాకు తెలియకుండా ఉందే,
పందాలకి ఇటు రప్పించి కావాలని ఇటు ఆడిచ్చిన తర్వాత ఇక్కడ భంగపరచాలి.
ఎవ్వరు రప్పియలే, వాళ్ళు తెచ్చారు. ఒకరు రప్పించే మానందికి ఒకరు రప్పించేది ఏముండదు.
మహానందిలో కట్టారు. విడిగా వచ్చినప్పుడు ఎట్టైనా సరే నందిగం ఎద్దులు కొట్టాలని ఒకటి బాగా మనసులో పడిందంటగా.
ఎవడైనా అనుకుంటాడు. ఇప్పుడు పందెం ఆడినాక బాధలేదా మేము కొట్టాలనుకుంటుంటాం, మామూలేది. ఎవరైనా మా తోలేదాన్ని దాటితే కానీ వానికి విలువ అనుకుంటుంటాం కదా, మామూలేది. కొట్టాలనుకుంటే దానికి తప్పు అనుకోకూడదనే. అంటే నువ్వే మేపినావా, అందరు మేపరా, అందరు మేపుతానే ఉలువలేసి మనం మనం ఎక్కువైనా మేపుతానే, అదేం లేదు.
అనుకోవచ్చు.
మంది అనుకోవడం అది పక్కన వాళ్ళు అనుకోవడం, ఎద్దులలో తెలుసు,
పక్కన వాళ్ళు అనుకోవడం తప్పితే ఎద్దుల వాళ్ళకైతే తెలుసు.
ఎద్దులలోకి ఏమనుకోరు. అందరు తినకుండా ఆడింది అని అందరికీ తెలుసు. కొట్ట
చెప్తానే ఉన్నా, మీరు చెప్తానే ఉన్నారు అందరితో పోటీ పడి అందరూ వచ్చి మా ఇంట్లో ఆనందం తిన్న వాళ్ళే అని.
అదే దానికి ఏం సంబంధం, అన్నదమ్ములతో సమానంగా ఉంటాం. దానికి ఏముంది, ఆ రోజు చెప్పు కట్టినప్పుడు వాళ్ళు గెలిచాలనుకుంటాం, మనం మనం గెలిచాలనుకుంటాం, మామూలే. పందాల మీద గెలిచాలని కాదు, గెలిచకూడదని పోతారా ఎవరైనా అంతే కదా.
అయితే అలా అలా అయితే మీకు మీకు అనుకూలంగా ఎప్పుడు ఎక్కడైతే కోర్టులు అయితే
అన్న ఎవరు చేయరట
కనీసం డ్రా లిస్ట్ అన్నది అను
డ్రాలీ అప్పుడు లేవంటే అసలే డ్రాలీ మేము ఊరే బాబు, ఇప్పుడు బాము, అప్పుడు ఎప్పుడు అంటారు అక్కడికి. నీ బుద్ధి పెట్టిన నారాయణ స్వామిని అడుగు, ఇంకా ఇప్పుడు ఉన్న ఈ యాంకర్లను అడుగు, ఏనాడే కానీ అసలు కోర్టులే కానీ మేము డ్రా తీసే కాడికి కానీ ఏనాడు ఎవరెవరు పిల్లలు పోతారో వాళ్ళు ఎత్తుకొస్తారు.
అంతే.
ఎప్పుడు మరి నేను ఫస్ట్ నుంచి వాళ్ళే నలభై సంవత్సరాలు ఒకనాడు కూడా పోయి నేను సీట్ ఇస్తలే, మాకేం పనిందని
అసలు అలాంటి అవకాశం ఉండేదంటవా?
ఏమో మన ఏమన్నా మాకైతే లేవు, ఎవరికే ఉండవట సమస్య.
మీకైతే లేవు. ఎవరికి?
మానందిలో ఒక్కొక్క ఏడు ఒక్కొక్క తీరు వచ్చాయి కోర్టు.
ఉమ్.
ఏడు వాళ్ళ శివనాయుడు అయినట్టు చేపించుకున్నారంటారు. అది ఉట్టిది, అన్యం చేపించేది శివనాయుడు అంటున్నాడా మన వాళ్ళు చేస్తుంటారు, అది ఇస్తుంది అంటుంటారు.
ఉమ్.
మానంది అట్ట చేసినారు ఇట్ట చేసినారు అంటుంటారు.
ఉమ్.
నాగేశ్వరరావు డబ్బు ఇచ్చినాడు కదా అట్ట చేయించినాడు ఇట్ట చేయించినాడు.
ఆ, ఇదే ఇదే ఉమ్.
ఇగ్గలేక ఇగ్గలేక మనం ఇగ్గలేనప్పుడు అది ఎట్ట చేసినా ఇట్ట చేసినా మామూలు అనుకోడు.
ఉమ్.
ఏమన్నా అట్లా ఏం చేయరు.
గుంజే ఎట్టైనా గుంజుతాయి, ఎక్కడైనా గుంజుతాయి.
ఇప్పుడు ఈయనకి కొట్టే వానికి అదేనా ఏమైనా పక్కన కడతా
ఉమ్. ఆ కోర్టులోనే కడతారు.
ఆ పక్క కొట్టేనే కదా, వాడు ఎట్ట చేసుకుంటే మనం ఏమండి ఏమైంది అనుకుంటే పోలే, వాడు ఎట్టనా చేసుకుని వాడు కడతాం మనం కడతాం.
కాస్త కూస్తో కొంచెం తేడా ఉండేది ఏంటంటే ఈ కోర్టు కాదు, మహానంది కోర్టు అయితే మ్యాక్సిమం అయితే వెనక్కి కట్టినోడికైనా అంతే అదే లోడు, చివ ముందు కట్టిన వాళ్ళకి కూడా అదే లోడు.
అది ఎప్పుడు అంతే, అది ఇంకా నువ్వు అది మారదు. అదే రోడ్డు
కానీ కొన్ని కోర్టులో ఉంటుంది ముందు కడితే కొంచెం బండ జారిద్ది.
అంటే దానికి మనం ఏం చేస్తామని అది ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఇళ్ళల్లో ఫస్ట్ పడినాడు మంచి మంచి ఎద్దులలో వెనకసారి తరంగా నేను అందరినీ కొట్టినాడు, నీళ్ళు వారినాయి, నీళ్ళు ఉరుకు తీసుకున్నాయి. నువ్వేం చేస్తావు నేనేం చేస్తావు, అది తలరాత.
తలరాత.
వెళ్ళాలి ఈయనే దగ్గర వెళ్ళాలంటే అందరికీ తెలుసు. ఎదురు rk వచ్చినాయి, అందరి వచ్చినాయి, అందరి ఫస్ట్ తొలిటోళ్ళ వీడు మొత్తాన్ని దాటి వెనుక అందరి నీళ్ళు ఉరికి తీసుకున్నాయి. వాన వచ్చింది, ఏం చేస్తావు అంటే కోర్టు మార్పచ్చు అంటే దానికి వానే అదృష్టం. అది
ఆ కోర్టులు మార్పొచ్చు కోర్టులు, కానీ ఎప్పటికీ అసలు మార్పు రాని కోర్టు ఒకే ఒక కోర్టు మహానంది కోర్టు.
మానదే అది. ఒకసారి ఈ వాన పడినప్పుడు ఒక రకం వస్తుంది, మనం చేసేది కాదు అది.
డ్రాలో ఆ రోజు ఆ రోజు ఆ రోజుకు మాత్రం వెనకోడికి అదే లోడు, ముందు వాళ్ళకి అదే లోడు.
ఆ రోజు ఏం కాదు, ఎవరికి వాళ్ళకు ఆడు వచ్చేది ఐదు ఆరు గంటలు కాబట్టి ఎవరు దెబ్బతుంది చూద్దాం, బరువు వస్తుంది మానంది.